కుప్పంలో ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కొత్త ఇంటి గృహప్రవేశ వేడుకను ఆదివారం ఘనంగా నిర్వహించారు. తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై నిమిషాలకు శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించి చంద్రబాబు దంపతులు గృహప్రవేశం చేశారు. అనంతరం టీడీపీ కార్యకర్తలు ప్రజలను చంద్రబాబు దంపతులు కలవనున్నారు. ఈ సందర్భంగా సుమారు ఇరవై ఐదు వేల మందికి విందు భోజనం ఏర్పాటు చేశారు. కుప్పం ప్రజలతో చంద్రబాబుకు ఎప్పటి నుంచో అనుబంధం ఉంది. ఎమ్మెల్యేగా వారి బాగోగులు చూసుకుంటూ వస్తున్నారు. గత ముప్పై ఐదేళ్లుగా కుప్పం నియోజకవర్గం నుంచి అసెంబ్లీకి ప్రాతినిధ్యం వహిస్తున్న సీఎం చంద్రబాబు నాయుడు అక్కడ సొంత ఇల్లు కట్టుకోవాలని చాలా కాలంగా అనుకున్నారు. అక్కడ ఇల్లు కూడా లేకపోవడంతో ప్రతిపక్షాల నుంచి విమర్శలు కూడా ఎదుర్కొన్నారు. కానీ ఇప్పటికీ ఆ కల నెరవేరింది. కుప్పంలోని శాంతిపురం మండలం కడపల్లె పంచాయతీ పరిధిలోని శివపురం వద్ద రెండెకరాల స్థలంలో ఈ నూతన గృహాన్ని నిర్మించారు. శనివారం రాత్రికే చంద్రబాబు తన కుటుంబ సభ్యులతో కలిసి కుప్పం చేరుకున్నారు. చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి శనివారం మధ్యాహ్నమే కుప్పం చేరుకుని P E S medical college guest house లో బస చేశారు. గృహప్రవేశ ఏర్పాట్లను ఆమె దగ్గరుండి చూసుకున్నారు. మంత్రి నారా లోకేష్, బ్రాహ్మణి దంపతులు తమ కుమారుడు దేవాంశ్తో కలిసి శనివారం రాత్రి ఎనిమిది గంటల సమయంకి కుప్పం చేరుకోగా రెండు రోజుల ఢిల్లీ పర్యటన ముగించుకొని చంద్రబాబు నేరుగా కుప్పం చేరుకున్నారు. గృహప్రవేశ వేడుకకు భారీగా ఏర్పాట్లు చేశారు. సుమారు ఇరవై ఐదు వేల మందికి భోజనాలు ఏర్పాటు చేశారు. దీనికోసం ప్రత్యేకంగా షెడ్లు నిర్మించారు. శనివారం రాత్రి బంధుమిత్రులకు, విఐపీలకు విందు వడ్డించారు. వివిఐపి, విఐపి సాధారణ గ్యాలరీని ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. శనివారం నుంచే వంటల కార్యక్రమం మొదలైంది. నారా భువనేశ్వరి స్వయంగా వంటకాలను పర్యవేక్షించారు. ఇరవై ఐదు వేల మంది సాధారణ ప్రజలకు, రెండు వేల మంది విఐపీలకు భోజనాలు సిద్ధం చేశారు. విందు మెనూలో సంప్రదాయ వంటలైన చక్కెర పొంగలి, జిలేబీ, తాపేశ్వరం కాజా ఉంచారు. Samosa, tomato rice, veg biryani, raita, మామిడన్నం, mushroom గుజ్జుకూర, బెండకాయ ఫ్రై, గుత్తి వంకాయ మసాలా, మష్రూమ్ గుజ్జుకూర, వడుపులు, ఆలూ ఫ్రై, అలాగే వైట్ రైస్, గీ రైస్, రసం, సాంబార్, గోంగూర పచ్చడి, అప్పడం, పెరుగుతో పాటుగా ఆవకాయ కూడా సిద్ధం చేశారు. ఇక క్యారెట్ హల్వాతో పాటుగా ఐస్ క్రీమ్, మీఠా పాన్ కూడా పెట్టారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.